రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేశారు మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి రాజు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ముందుగా క్రైస్తవ సోదర సోదరీమణులకు మా మున్సిపల్ పాలకవర్గం తరపున మా తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశామన్నారు. క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా జరుపుకునే క్రిస్మస్ పండుగను క్రైస్తవ సోదర సోదరీమణులు అందరూ సంతోషంగా జరుపుకోవాలని, ఆ ప్రభు దీవెన క్రైస్తవ సోదర సోదరీమణులపై మరియు మనందరిపై ఉండాలని, చేసే పనుల్లో విజయాలు కలగాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు మోజెస్ రాజు గారు, గౌరవ కౌన్సిలర్ యాచమనేని శ్రీనివాస్ గారు, నాయకులు సలీం థామస్ గారు, పెద్ద ఎత్తున క్రైస్తవ సోదర సోదరీమణులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారము ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ప్రేమ నమ్మకం గల తండ్రి, ఈ కేకును సమర్పించుకున్న కుటుంబాన్ని దీవించి మీరు ఆశీర్వదించి సహవాసమును దీవించమని, కుటుంబానికి రెట్టింపు ప్రతిఫలం దయచేయమని యేసు పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పశుల పాకలో పాపమంతయు రూపుమాపను, సర్వలోకమును రారాజు పుడమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే ఆనందమే పరమానందమే. పరలోక దూతాలి పాట పాడగా పామరుల హృదయాలు రారాజు పుడమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే ఆనందమే పరమానందమే. క్రీస్తు పోషింపను ఆనందమే. రాజులకు రాజు బోటైనయ్య రాయనే దేశమానన్నయ్య గొప్ప రాజు బోటన్నయ్య రాజులకు.
Thank you, thank you. అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి గౌరవ మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి పాస్టర్ రాజు గారికి, ఎంఆర్పిఎస్ థామస్ గారికి, మాజీ సెస్ డైరెక్టర్ రాజు గారికి, వేదిక ముందున్నటువంటి అక్క చెల్లె అన్నదమ్ములకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ క్రిస్మస్ వేడుకల్లో నేను భాగస్వామి అవుతూ, అంటే ఒక కుటుంబంలో వారిలో కుటుంబంలో ఒక్కరిగా నన్ను కూడా ప్రతి ప్రోగ్రాంకి ఇక్కడికి ఆహ్వానిస్తున్నటువంటి నిజంగా రాజు గారు కావచ్చు, పాస్టర్స్ అందరూ కూడా, వారి దంపతులకి, అక్కగారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పట్టణ అభివృద్ధిలో అంటే ఈ పట్టణ చైర్పర్సన్ అయినప్పటి నుండి కూడా వారి యొక్క సహాయ అంటే సూచనలు సలహాలు తీసుకున్న క్రమంలో ప్రతి సంవత్సరం కూడా ఏ కార్యక్రమంలో కలిసిన ఒక మంచి స్వభావంతో, ఒక ప్రేమ గుణంతో వారు పలకరించడం కావచ్చు, వారి ఆప్యాయత కావచ్చు. అనేది నేను ప్రతి క్రిస్మస్ వేడుకలకి వెళ్తున్నాను. అంటే దాదాపు వారం రోజుల నుంచి ఇంత పెద్దగా కూడా ఎక్కడ కూడా గ్యాదరింగ్ లేదు. అంటే వారి యొక్క అభిమానం, వారి యొక్క ఆదరణ నిజంగా చాలా గొప్ప అని ఇక్కడ చూస్తే అర్థమవుతుంది.